సూరిశెట్టి నరేంద్ర సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ప్రకటించారు. నెల్లూరులోని మాజీ మంత్రి నారాయణ నివాసంలో ఆయన సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయ మాజీ చైర్మన్ సూరిశెట్టి నరేంద్ర దంపతులు, రాయాజీ వీధి ఆంజనేయస్వామి ఆలయ చైర్మన్ ఉమా దంపతులతో పాటు గిరులకు నారాయణ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానంతో గౌరవం ఉంటుందని నారాయణ భరోసా ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో మీ విజయానికి తమ వంతు సహాయ సహకారాలు అందజేస్తామని సూరిశెట్టి బ్రదర్స్ నారాయణకు హామీ ఇచ్చారు.
Okay sir. Okay sir.
Thank you. Welcome.
పిల్లలు పక్కన.
ఏ ఇబ్బంది లేదు.
గాయత్రికి కూడా ఒకటి. మీరు వరకు ఫ్యామిలీ అయినా పర్లేదు సార్, ఆల్రెడీ మనలో ఉన్నా ఇప్పుడు కూడా అంతే.
తిరుగుతా ఉంటా.
ఫ్యామిలీ అంతా ఉంది కాబట్టి. నువ్వు స్టార్టింగ్ అడుగు పెట్టింది నేనే కదా. అదే అదే స్టార్టింగ్.
ఓకే, కొంచెం.
తమ్ముడు గురించి ఇప్పుడు దాకా చెప్పాను సార్, మీకు ఎక్కువ చెప్పకూడదు.
చెప్తున్నా, ఒక్క వెంట ఒక్క వెంట అన్ని ఆల్.
వీడు 8 సార్, మేమిద్దరం ఒక్కొక్కటి, వీడు 8. ఓన్లీ డాక్టర్స్, భక్తి ఐఏఎస్.
ఇప్పుడు మంచి టైం అంట సార్, అదే చెప్తున్నారు. మంచి టైం
అంటే 7 నుంచి 8 దాకా ఒక హోరం గుడి.
బాగా ఉందంట.
ఓకే. అయినా మా టీచర్లు అందరూ 2000 మంది పంపించిన.
Okay sir.